హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్స్ అండి. అన్నీ మంచి వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లోనే అండ్ లాంగ్ హారమ్స్, మొత్తం festival season all jewellery items అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎన్ని ఐటమ్స్ నచ్చినా కూడా అన్ని ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అలానే price details or full details అన్నీ మీకు వాట్సాప్లో సెండ్ చేస్తామండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే. బంగారంతో పోల్చలేనన్ని, బంగారంతో కూడా ఇన్ని మోడల్స్ చేస్తారా అన్నట్టు కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ లేటెస్ట్ ఐటమ్సే ఉన్నాయి. మంచి గుట్టపూసల హారాలు, చిన్న chain neck pieces, choker sets, ear rings, jhumkas, black beads collections చాలా బాగున్నాయండి. అన్ని కలెక్షన్స్ అన్నీ కూడా. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, కాసుల పేరు సేమ్ బంగారంలా లేదు, ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు, ప్లీజ్ కొంచెం హడావిడిలో నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు. మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి కలెక్షన్స్. చూడండి ఎంత సింపుల్గా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ నెక్ పీస్లో టోటల్ సీఎస్ స్టోన్స్తో and mehndi finishing and one gram gold ఫినిషింగ్లో వచ్చాయండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. ఇందులో green, pista colour and red colour చాలా బాగున్నాయండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే కాబట్టి కంపల్సరీ మీకు నచ్చిన ఐటమ్స్ని పిక్ చేసుకోండి తొందరగా. ఎందుకంటే ఐటమ్స్ అప్లోడ్ చేసిన వెంటనే తొందరగా స్టాక్ అవుట్ అవుతుందండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది, గ్రీన్ కలర్ చాలా బాగుందండి. ఇది టోటల్ విక్టోరియన్ ఫినిషింగ్ అండి, మెహందీ ఫినిషింగ్లో ఉంది, చాలా బాగుంది కదా. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. అన్ని లేటెస్ట్ కలెక్షన్సే. పికాక్స్ వచ్చి మంచి సైడ్కి షుగర్ బీడ్స్ యాడ్ చేసామండి. లేటెస్ట్ కలెక్షన్ ఇది కూడా. ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి, చూడండి. చూస్తూ ఉంటే మీకే తెలుస్తుందండి. అన్ని బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదని అను అనుకోకండి అండి. ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. మీకు నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అన్నీ ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయండి. All over India free shipping చేయబడుతుంది. అలానే హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. వన్ ఐటమ్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాం. ఎవరైనా రీసెల్లర్గా చేయాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఛాన్స్ అండి. కంపల్సరీ చేయాలనుకుంటే రీసెల్లర్గా చేయొచ్చు. మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసి, లేకపోతే పర్సనల్గా నాకు కాంటాక్ట్ అయితే కూడా నేను వాట్సాప్లో సెండ్ చేస్తానండి. రీసెలర్స్కి కూడా చేయాలనుకున్న వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది చూడండి, గ్రీన్ రెడ్ కలర్ మంచి సీఏ స్టోన్స్ తోటి అండ్ మెహందీ ఫినిషింగ్లో వచ్చింది నెక్ పీస్. చాలా బాగుంది కదా.
ఇవి బీడ్స్ కలెక్షన్స్ అండి. మంచి బ్లాక్ బీడ్స్లో ఉన్నాయి, చాలా బాగుంది కదా. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇది బ్రాస్లెట్ టైప్, ఒక బ్యాంగిల్ టైప్ బ్రాస్లెట్ వచ్చిందండి. చాలా బాగుంది. సిఏ స్టోన్స్ తోటి బ్యూటిఫుల్ ఐటమ్ అండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది కదా లేటెస్ట్ కలెక్షన్. ఎంత బాగుందో, నీట్గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. లేటెస్ట్ కలెక్షన్ టోటల్ సిఎస్ స్టోన్స్తో వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది టోటల్ ఆనిక్స్ బీడ్స్ వచ్చాయి. విత్ లాకెట్ చూడండి ఎంత బాగుందో. లాకెట్ ఎలా వచ్చిందో సేమ్ అలానే ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. సింపుల్ వేర్లో ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా. లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవి బ్లాక్ బీడ్స్ కలెక్షన్, మంచి లక్ష్మీదేవి వచ్చింది. లాకెట్ చూడండి ఎంత బాగుందో. ఇవి త్రీ లైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇది కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్సే అండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో లాకెట్ వచ్చింది, సింపుల్గా ఉందండి. లేటెస్ట్ కలెక్షన్. ఇది చైన్ మోడల్లో వచ్చింది, మంచి చంద్రహారం టైపు. ఇది లాంగ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. గాడ్ మోటివ్ లాకెట్ వచ్చింది, చాలా బాగుంది సింపుల్గా. అన్ని లేటెస్ట్ కలెక్షన్సే ఉన్నాయి కాబట్టి మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తున్నారు కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేయలేదు. మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తానండి. ఇది బీడ్స్ కలెక్షన్ చాలా బాగుంది కదా, మంచి త్రీ లేయర్స్లో వచ్చింది. ఇవి కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి. అన్ని లేటెస్ట్ మోడల్స్లో ఉన్నాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కలెక్షన్స్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటాయండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీడియోని కూడా ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీయండి. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ఏ ఉన్నాయి కాబట్టి అస్సలు మిస్ కాకండి. మీకు ఎలాంటి ఐటమ్స్ నచ్చినా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఏమైనా బ్రైడల్ వేర్ కలెక్షన్స్ కావాలన్నా కూడా, ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి ప్లీజ్. ఇవి చోకర్ సెట్స్ అండి. సింపుల్గా చిల్డ్రన్స్కైనా పెద్దవాళ్ళకైనా అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో, బీడ్స్తో మంచి ఎలిఫెంట్ వచ్చిందండి. మధ్యలో లాకెట్ చూడండి లక్ష్మీదేవితో వచ్చింది. విత్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలానే ఉన్నాయి. లేటెస్ట్ కలెక్షన్ చాలా బాగుంది కదా. నెక్ పీస్ అయితే సింపుల్గా మంచి మొనాల్సి బీడ్స్తో వచ్చింది. అక్కడక్కడ వైట్ షుగర్ బీడ్స్ యూజ్ చేసామండి. లేటెస్ట్ కలెక్షన్ మధ్యలో కోరల్ బీడ్ యూజ్ చేసామండి. చాలా బాగుంది, చాలా రీజనబుల్లోనే వస్తుందండి. కంపల్సరీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. ఇంకా ఇది చూడండి బాగుంది, మంచి గాడ్ మోటివ్ వచ్చింది. విత్ చిన్నగా కుందన్స్ లాగా ఇచ్చామండి. లేటెస్ట్ కలెక్షన్ టోటల్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంది, బాగుందండి. ఇది చూడండి చేంజబుల్ నెక్ పీస్ అండి, ఎంత బాగుందో లేటెస్ట్ కలెక్షన్. మీకు ఎలా కా ఎలా కల్ డ్రెస్సెస్కి అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇదైతే చాలా బాగుంది. మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
అలానే కామెంట్ కూడా చేయండి ప్లీజ్. ఇంకా ఇది లాకెట్ చూడండి ఎంత బాగుందో, మెహందీ ఫినిషింగ్లో వచ్చింది, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అండ్ పల్స్ చూడండి, రైస్ పల్స్ వచ్చాయి, బాగుంది. లేటెస్ట్ కలెక్షన్ అండి. మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. అలానే all over India free shipping చేయబడుతుంది. వన్ ఐటెం కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇవి జుమ్కాస్ అండి, ఎంత బాగున్నాయో, చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. లేటెస్ట్ కలెక్షన్, అన్ని బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయండి. హిప్ బెల్ట్స్ కాంబో సెట్లో ఉన్నాయండి, డాటర్ అండ్ మదర్ కాంబోలో ఉన్నాయండి. అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ కాబట్టి అస్సలు మిస్ కాకండి. ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా ఐటమ్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. గుట్టపూసల హారాలు అన్నీ లేటెస్ట్ కలెక్షన్, నవరత్నాల బీడ్స్తో కూడా చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నిటినీ చూడండి, చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది. చూస్తే కూడా మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ ట్రెండింగ్లో ఉంది అని కూడా అర్థమవుతుందండి. అందుకే మన మన వీడియోస్ని స్కిప్ చేయకుండా ఉంటే అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ఏ ఉంటాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి. అన్ని కాంబో సెట్లో నెక్ పీసెస్ అయితే చాలా బాగున్నాయండి. నెక్ పీస్, చోకర్ సెట్ ఇట్లా కాంబోలో పెట్టామండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, అన్ని ఆఫర్లో వచ్చాయి. నో ఒకటి మాత్రం ఇవ్వమండి, టోటల్ కాంబో సెట్ మాత్రమే ఇస్తున్నాము ఇప్పుడు ఫెస్టివల్ సీజన్లో. స్టార్టింగ్లో అట్లనే ఇచ్చేది. మీకు ఏ సెట్ కావాలన్నా ఆ సెట్. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇవి రియల్ స్టోన్స్ అండ్ మంచి matte finishing, one gram gold ఫినిషింగ్లో చాలా బాగున్నాయండి. అన్ని కలెక్షన్స్ అన్నిటిని మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయని. అది చూడండి, లాంగ్ హారము గాడ్ మోటివ్ వచ్చి మంచి బుట్టాస్ వచ్చాయండి. లేటెస్ట్ కలెక్షన్, అన్ని లేటెస్ట్ కలెక్షన్సే కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకే కలెక్షన్స్ చూస్తూ ఉంటే కళ్ళు చెదిరిపోయేటట్టున్నాయి కదా, అంత బాగున్నాయండి. అన్ని ఫెస్టివల్ మూడ్ సీజన్ కదా ఇప్పుడు, కలెక్షన్స్ అన్ని తొందర తొందరలో స్టాక్ అవుట్ అవుతుంది, రీస్టాక్ అవుతున్నాయి. అందుకే మీకు నచ్చిన ఐటమ్ని తొందరగా పిక్ చేసుకోవాలంటే అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మీ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలానే మీకు నచ్చిన ఐటమ్స్ని తొందరగా పిక్ చేసుకోగలుగుతారు. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అలానే ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ కావాలంటే కూడా నాకు వాట్సాప్ చేయండి. బ్యాంగిల్స్ చూసారా ఎంత బాగున్నాయో, మొత్తం కెంపుల్స్ పచ్చలతోటి గౌడ్ మోటి ట్రెడిషనల్ వేర్ బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది టోటల్ మంచి ఏమంటారు ఫార్మింగ్, గోల్డ్ ఫార్మింగ్లో వచ్చిందండి. చాలా బాగుంటుంది, అచ్చం బంగారమే అన్నట్టుగా ఉంటుంది. లాంగ్ హారమ్స్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయండి. అన్ని లేటెస్ట్ కలెక్షన్సే, చాలా బాగుంది కదా, సేమ్ బంగారంలా లేదు.
అచ్చం బంగారం కంటే బంగారం పక్కన పెట్టినా కూడా గుర్తుపట్టనంత ఉందండి. నెక్ పీసెస్, లాంగ్ హారమ్స్ చాలా బాగున్నాయి. విత్ ఇందులో మోడల్స్ ఉన్నాయి చాలా, అన్నీ ఒకే రకమైనవి కాదండి, చాలా వరకు మోడల్స్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయండి, అస్సలు మిస్ కాకండి. ఇంకా మీకు ఏవైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. ఇంకా బాగుంది. ఇందులో కొన్ని కాడ స్టోన్స్ కూడా యూజ్ చేసామండి. ఇది బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి, అష్టలక్ష్మితో వచ్చింది. ఇవి చూసారా, సిఏ స్టోన్స్తో చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ కాకండి. మీకు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా జ్యువెలరీ ఐటమ్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అలానే ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ ఐటమ్స్ అండి. ఇది చూడండి, కాస్ట్ల పేరుతోటి లాంగ్ హారము చాలా బాగుంది కదా, మధ్యలో గాడ్ మోటివ్ వచ్చింది. లేటెస్ట్ కలెక్షన్స్ అండి. చూస్తూ ఉంటే మీకే అచ్చం బంగారంలా లేదు. ఇప్పుడు ఫెస్టివల్ మూడ్లో చాలా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చాయండి, అందుకే అస్సలు మిస్ కాకండి. అన్నీ బ్యూటిఫుల్ ఐటమ్సే, మీకు చూస్తా అంటేనే తెలుస్తుంది. ఇది long and black beads collection, god motif, Balaji god motif వచ్చిందండి దీనికి. ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇది కూడా లాంగ్ హారమే, లేటెస్ట్ కలెక్షన్. ఇవి కూడా బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా జ్యువెలరీ ఐటమ్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. అలానే రీసెలర్స్కి రీసెలర్ ఎవరైనా చేయాలనుకుంటే ప్లీజ్ నాకు పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. మరి రీసెల్గా చేయాలనుకున్న వాళ్ళకి వాట్సాప్లోనైనా నేను పిక్స్ సెండ్ చేస్తానండి. ఇది మంచి బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్తో వచ్చింది, సిఏ స్టోన్స్తో ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి కదా, లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. బ్యాంగిల్స్ చూడండి, చాలా అచ్చం గోల్డ్ బ్యాంగిల్స్ లాగా వచ్చాయి కదా, బాగుంటున్నాయండి. ఇయర్ రింగ్స్ మంచి సిఏ స్టోన్స్ తోటి లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఈ నెక్ పీస్ కూడా జుమ్కాస్తో వచ్చింది, ప్లస్ సీజే స్టోన్స్తో వచ్చిందండి. మంచి గ్రీన్ కలర్లో ఉన్నాయి, జుమ్కా వచ్చింది దీనికి నెక్ పీస్కి, చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. రెడ్ కలర్ వచ్చింది. అన్నీ లేటెస్ట్ మోడల్లో ఉన్నాయండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది బ్యాక్ కూడా చైన్ వచ్చింది ఈ నెక్ పీస్కి. అన్ని బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. చూస్తా అంటే చూడాలనిపించే లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అలానే ఎప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా మన కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా టూ కలర్స్తో వచ్చిందండి స్టోన్, ఇందులో చాలా బాగుంది.
బ్యాంగిల్స్ చూసారా ఎంత బాగున్నాయో, గాడ్ మోటివ్ వచ్చింది. మంచి ట్రెడిషనల్ వేర్ బ్యాంగిల్స్ టైప్ వచ్చిందండి. ఇది చోకర్ సెట్ సింపుల్గా చాలా బాగుంది కదా, లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ కలర్లో బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలుకే మిస్ కాకండి. ఎలాగో లేటెస్ట్ కలెక్షన్స్ వస్తున్నాయండి. ఇందులో గ్రీన్ చూసాము, ఇప్పుడు రెడ్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది కదా. బ్లాక్ బీడ్స్తో కాకుండా ఇది చూడండి, బీడ్స్ కలెక్షన్లో చాలా బాగున్నాయి. జాదూ కుందన్తో కూడా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చాయండి, అస్సలు మిస్ కాకండి. జాదూ కుందన్లో ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో, సింపుల్గా చాలా బాగున్నాయి. ఇది నక్షీలో వచ్చిందండి, మ్యాట్ ఫినిషింగ్లో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. మంచి కాస్ట్ల పేరుతోటి ఫుల్ స్టాక్ వచ్చేసిందండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా ఐటమ్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అన్ని ప్రీమియం క్వాలిటీ ఐటమ్సే అండి. మీకు వెనకాల బ్యాక్ బ్యాక్ చైన్స్కి, నెక్ సెట్స్కి చైన్ కావాలంటే కూడా ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ పెడితే చైన్ వస్తుందండి. ఇది టోటల్ నక్షీలో వచ్చింది చోకర్ సెట్. అండ్ జుమ్కాస్ ఉన్నాయి, బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. ఇందులో పల్స్ యూజ్ చేసాము, మొనాల్సీ పల్స్. నెక్స్ట్ వచ్చే ఐటమ్ మాత్రం దానికి పల్స్ కాకుండా గోల్డ్ పల్స్ యూజ్ యూజ్ చేసామండి నక్షీలో. అండ్ జుమ్కాస్ వచ్చాయి, చాలా బాగున్నాయి కదా కలెక్షన్స్ అన్నిటిని చూస్తూ ఉంటే చూడాలనిపించే బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి అండి.
బ్యాట్ చూడు, ఇటు చూడు, ఇటు చూడు, బ్యాట్ చూడు.
అది కోరల్ నెక్ పీస్ అండి, కోరల్ చోకర్ సెట్ చాలా బాగుంది.
పిగ్ పిగ్
అన్ని కలెక్షన్స్ని మిస్ కాకుండా ఉండండి, బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి అన్ని జ్యువెలరీ ఐటమ్స్ని స్కిప్ చేయకుండా చూడండి.
పిగ్ అను, నువ్వు చెప్పు. పిగ్ పిగ్
అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Pig
Thank you.
Pig అంటే పెడతా, నువ్వు చెప్తాను. నువ్వు పిగ్ అను. మరి ఏమో నీ దగ్గర నీ.